అండి. ఈరోజు ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా మరి మొత్తము ఏ రకంగా చూసుకున్నా ఏ వర్గాలు కూడా సంతోషంగా లేరు. సంవత్సర కాలంలో చూసినట్టయితే ఈ తెలుగుదేశం ప్రభుత్వం, కూటమి ప్రభుత్వము ఎంతమంది పొట్టలు కొడతా ఉన్నారో ఇవాళ మనకు కనబడతా ఉంది. వాలంటీర్స్ పిల్లలకి ఏ రకంగా మాయమాటలు చెప్పి, అబద్ధాలు చెప్పి ఎలక్షన్స్లో వాళ్ళని ఏ రకంగా వాడుకుని మోసం చేశారో సుమారుగా 4 లక్షల మంది కుటుంబాలని వాలంటీర్స్కి భవిష్యత్తు లేకుండా చేసిన ఈ కూటమి ప్రభుత్వం. మరి ప్రతి చోట కూడా చూస్తే ఇవాళ రేషన్ సరఫరా చేసే ఎండియు ఆపరేటర్స్ వీళ్ళు ఏం తప్పు చేశారండి నాకు అర్థం కాల. ఎండియు ఆపరేటర్స్ని వీళ్ళని విధుల నుంచి తప్పిస్తూ బహిష్కరిస్తూ ఇవాళ నిర్ణయం తీసుకున్నారు. మరి ఎంత అన్యాయం అండి. ఇప్పుడు నేను ఒకటే చెప్తా ఉన్నా, అక్రమాలకి ఏవైతే పాల్పడుతున్న ఘటనలు జరుగుతూ ఉన్నాయో ఒక పక్కన రేషన్ డీలర్లు, ఇంకో పక్కన ఎండియు ఆపరేటర్లు ఉంటే ఒకళ్ళపైన ఒకళ్ళకి చెక్ ఉంటా ఉంటుంది. ఒకళ్ళపైన ఒకళ్ళకి నియంత్రణ చేసుకుని ఎక్కడా కూడా అవకతవకలు జరగకుండా ఉండే విధంగా ఈ ఎండియు ఆపరేటర్స్ పనిచేస్తారు. ఎందుకంటే రేషన్ డిపోల దగ్గర నుంచి ఎక్కడైనా అక్రమాలు జరుగుతున్నాయంటే వీళ్ళు చెక్ పెడతారు. ఒకవేళ వీళ్ళ దగ్గర నుంచి ఏదైనా అక్రమాలు జరుగుతున్నాయనంటే రేషన్ డీలర్లు చెక్ పెడతారు. ఈ వ్యవస్థ చాలా అద్భుతమైన వ్యవస్థ, జగన్మోహన్ రెడ్డి గారు తీసుకున్న నిర్ణయం కూడా. ఇవాళ తెలుగుదేశం కార్యకర్తలు, తెలుగుదేశం నాయకులకి ఈ యొక్క రేషన్ డిపోలు సుమారుగా నాకు తెలిసి 29,000 పైచిలుకు రేషన్ డిపోలు ఉన్నాయి. ఇంకొక 6,000 పెంచుతూ ఉన్నారు. ఇక్కడ తెలుగుదేశం ఎమ్మెల్యేలు, కూటమి ఎమ్మెల్యేలు వీళ్ళందరూ కూడా ఈ రేషన్ డిపోల్ని వాళ్ళు జేబులు నింపుకునే కార్యక్రమం చేస్తున్నారు. ఎందుకంటే ఇప్పటికే నాకు తెలిసి చాలా చోట్ల నా నోటీసు కూడా వచ్చినాయి, ఏదైతే రేషన్ డిపో కావాలని అంటే 5 లక్షల రూపాయలు వసూలు చేస్తున్నారు. ఇంకా రాబోయే ఇంకొక 6,000 డిపోల్ని రిలీజ్ చేయబోతా ఉన్నారని తెలుస్తూ ఉంది. అంటే ఈ ఎమ్మెల్యేలు ఎక్కడా కూడా వదలట్లా. అంటే ఇంత దారుణంగా వ్యవస్థ ఇప్పుడు దాకా మేము చూడలేదు కూడా. మరి ఇంత దారుణమైన వ్యవస్థలో ఇవాళ ఎండియు ఆపరేటర్లు, అదేవిధంగా వాళ్ళ హెల్పర్స్ వీళ్ళిద్దరూ చూసుకుంటే సుమారుగా రాష్ట్ర వ్యాప్తంగా 18,600 మంది వస్తూ ఉన్నారు. అంటే 18,600 కుటుంబాలకి ఇవాళ కూటమి ప్రభుత్వము అన్యాయం చేస్తూ ఉంది. ఇవాళ మేము దీన్ని పూర్తిగా నిరసిస్తూ రాష్ట్ర వ్యాప్తంగా ఎండియూలే కాదు, మొత్తం అన్ని వర్గాల ప్రజలు కూడా ఆందోళనకి రావాలని పిలుపునిస్తూ ఉన్నాము. ఎందుచేతనంటే ఎన్నో మోసపూరితమైన హామీలు ఇచ్చి ఇవాళ ఈ కూటమి ప్రభుత్వం వచ్చింది. ఏ ఒక్క హామీ నిలబెట్టుకున్నారు ఈ సంవత్సర కాలంలో అని మేము ఇవాళ ప్రశ్నిస్తూ ఉన్నాం. మరి ఇవాళ దీన్ని ఛాలెంజ్ చేస్తూ ఎండియు ఆపరేటర్లని విధుల నుంచి బహిష్కరిస్తున్న విషయాన్ని ఛాలెంజ్ చేస్తూ హైకోర్టులో నిన్న కాక మొన్న హైకోర్టులో సుప్రీంకోర్టు హైకోర్టులో జస్టిస్ గారు మరి దాన్ని బెంచ్ మీదకి తీసుకురావడం జరిగింది. తీసుకొచ్చిన తర్వాత ఆగమేఘాల మీద ఈ తెలుగుదేశం పార్టీ ఆఫీస్ నుంచి ఒక 25-30 మంది లాయర్లు వచ్చేసి అక్కడ హైకోర్టులో వాళ్ళు కూడా హైకోర్టు జడ్జి గారిని కోరడం జరుగుతుంది. వారు కూడా సమంజసమైన పాయింట్ కూడా లేవనెత్తారు. ఇంకా 18 నెలలు కాల వ్యవధి ఉన్నప్పుడు మరి ఏ రకంగా వీరిని తొలగిస్తారు అని చెప్పేసి మరి హైకోర్టు వారు కూడా ప్రశ్నించడం జరిగింది. అదే కాకుండా వాళ్ళు మళ్ళీ చెప్పారు పాలసీ మ్యాటర్ అని చెప్పారు. దీనివలన గవర్నమెంట్కి ఇంకా ఆదాయం సుమారుగా 1000 కోట్ల రూపాయల ఆదాయం మిగులుతుందని వాళ్ళు ఏదో పాయింట్స్ చెప్పారు. అయినప్పటికీ కూడా నేను చెప్తా ఉన్నా, ఇవాళ ఎండియు ఆపరేటర్స్ ప్రజల సౌకర్యార్థము వాళ్ళు డోర్ డెలివరీ చేసే కార్యక్రమం, వీధి చివర వస్తే అందరూ కూడా వచ్చి రేషన్ కలెక్ట్ చేసుకునే పరిస్థితులు చాలా అద్భుతమైన ప్రోగ్రామ్ని వాళ్ళు రద్దు చేస్తూ ఉన్నారు. ఇవాళ మేము ఒకటే డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఇవాళ హైకోర్టులో కూడా వాళ్ళు ప్రభుత్వం లాయర్లు కూడా వాళ్ళు కోరింది ఏంటంటే ఇంకా మాకు మూడు వారాల పాటు కాల వ్యవధి కావాలి, వీళ్ళు కూడా మేము దారి చూపిస్తాము అని చెప్పేసి వాళ్ళు మెన్షన్ చేశారు. అప్పుడు జడ్జి గారు కూడా చెప్పిన అంశం ఏంటంటే మీరు నోటి మాటలతో కాదు, రాతపూర్వకంగా లిఖితపూర్వకంగా ఏ రకమైన న్యాయం చేస్తారో కౌంటర్ ఫైల్ చేయమని మరి 3 వారాల కాల వ్యవధి వీరికి ప్రభుత్వానికి ఇవ్వడం జరిగింది. ఖచ్చితంగా న్యాయ పోరాటము మేమందరం కూడా కలిసికట్టుగా చేస్తాము. రాష్ట్ర వ్యాప్తంగా ఉద్యమాలు తీసుకొచ్చి ప్రజా వ్యతిరేకత పాలన ఏదైతే జరుగుతూ ఉందో దీన్ని తుదముట్టించేదాకా మేమందరం కూడా కలిసికట్టుగా మేమందరం కూడా పోరాటం చేస్తామని పూర్తి స్థాయిగా ఈ ఎండియు ఆపరేటర్లకి మా మద్దతు తెలియపరుస్తున్నామని కూడా ఈ సందర్భంగా తెలియపరుస్తా ఉన్నాం.